ఎన్టీఆర్ జిల్లాలో ఓ గుడి దగ్గర భక్తుల మీద భిక్షగాళ్ళు దాడి చేశారట. నలుగురి పరిస్థితి ఆందోళనకరంగా ఉంటే వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయిస్తున్నారట. భక్తుల మీద భిక్షగాళ్ళు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, ఈ స్థాయిలో ఏంటా విషయం ఏంటా అని తెలుసుకుంటే, ఆ విషయం తెలుసుకున్న తర్వాత నాకు మరింత షాక్ అనిపించింది సీరియస్లీ. ఇవి ప్రధానమైన ఛానల్స్, ఇవి బ్రేకింగ్. మళ్ళీ ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో అట. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో గల తిరుపతమ్మ తల్లిని భక్తులు కొంగు బంగారంగా భావిస్తారట. పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ తల్లి ఉన్నారట, కొంగు బంగారంగా భక్తులు భావిస్తారట. కోరిన కోరికలు తీర్చే తల్లిగా ఆమెకు ప్రత్యేక పేరుందట. ఓకే, అమ్మవారిని దర్శించుకునేందుకు తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి నిత్యం వేలాది మంది తరలి వస్తూ ఉంటారట. ఓకే, తాజాగా అక్కడికి వచ్చిన భక్తులపై భిక్షగాళ్ళు దాడికి పాల్పడడం కలకలం రేపుతుందట. ఎందుకనుకున్నారు? మాకు మాంసాహార భోజనం పెట్టలేదన్న కోపంతో, మాంసాహార భోజనం పెట్టలేదనే కోపంతో భక్తులపై యాచకులు దాడి చేశారట. ఇదేంది అని షాక్ అయ్యి నేను కొనసాగించా చదవడం. నలుగురు భక్తులు గాయపడ్డారట. వాళ్ళని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారట. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు నుంచి తిరుపతమ్మ తల్లి దర్శనానికి 70 మంది భక్తులు వచ్చారట. అని బస్సు మాట్లాడుకొని వచ్చారా ఏమో తెలియదు. వారు మొక్కుబడులు చెల్లించి అక్కడ ఉన్న సత్రంలో సాయంత్రం భోజనం చేస్తూ ఉన్నారట. ఓకే, స్థానికంగా ఉండే కొంతమంది యాచకులు భోజనం పెట్టాలని వారి వద్దకు వెళ్ళారు. ఓకే, భక్తులు ఫస్ట్ ఇద్దరు వెళ్ళారట యాచకులు భోజనం పెట్టాలని. ఇద్దరు వెళ్తే ఇద్దరికి నాన్ వెజ్ భోజనం పెట్టారట. పాపం మంచి భక్తులు ఏమని అంటున్నారు, మరి ఆ తల్లి దగ్గర ఇవన్నీ అలోనేమో నాకు తెలియదు, కానీ నాన్ వెజ్ భోజనం పెట్టారట. బేసిక్గా అమ్మవారి దగ్గర ఇది అలో చేస్తారు, ఎక్కువ నాన్ వెజ్ ఉంటుంది కదా. ఓకే, నాన్ వెజ్ భోజనం పెట్టారు. సరే, అయితే వాళ్ళు వెళ్ళిపోయి వేరే వాళ్ళకు చెప్పిండ్రు యాచకులకు, భిక్షగాళ్ళకి, మాకు నాన్ వెజ్ భోజనం పెట్టారు అని. వాళ్ళు గిన్నెలు పట్టుకొని వచ్చిందంట. గిన్నెలు పట్టుకొని వస్తే మా వాళ్ళు ఇంకా తినలేదు కొందరు, కాబట్టి మాకు సరిపోతుంది ఇంకా అని చెప్పి ఏం చేశారంట, వాళ్ళ వద్ద ఉండే అమ్మవారి ప్రసాదం ఉందట, పులగం అన్నం పెట్టారట. పులగం అంటే మరి ఇదే అనుకోండి, మా ఊర్లలో అయితే పెసరబ్యాళ్ళు వేసి చేస్తారు, అదే కావచ్చులేండి, అదే అమ్మవారి దగ్గర పెడతారు. పులగం పెట్టారట. అయితే భిక్షగాళ్ళు గొడవ పెట్టుకున్నారట. ఇంతకుముందు వచ్చిన వాళ్ళకి నాన్ వెజ్ భోజనం పెట్టారు, మాకు పులగం ఎందుకు పెడతారు, మాకు నాన్ వెజ్ పెట్టండి, దగ్గర ఉంది కదా, మీరు పులగం తినండి మాకు నాన్ వెజ్ పెట్టండి అని గొడవ పెట్టుకున్నారట. అరే నీ పాస వాళ్ళరే బిచ్చగాళ్లకు ఆడున్న భక్తులకు మాట మాట పెరిగింది. పెరిగితే ఆ బిచ్చగాళ్లకు మరో బిచ్చగాళ్ళతో అట్లా 20 మంది బిచ్చగాళ్ళ తోడై అందరూ ఒక్కసారిగా భక్తుల మీద మూకుమ్మడి దాడి చేశారట. నలుగురు భక్తులు తీవ్రంగా గాయపడ్డారట. అయ్యో పాపం, వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్ళి వైద్యం చేయిస్తూ ఉన్నారట. అమ్మవారి దర్శనం కోసమని ఎక్కడి నుంచో అక్కడికి పోయి బిచ్చగాళ్ళ చేతిలో తన్నలు తినడం, అది కూడా బిచ్చగాళ్ళకి నాన్ వెజ్ భోజనం వీళ్ళు పెట్టలేదని చెప్పి ఏం దరిద్రం చూడండి. అయితే ఇక్కడ ఇంకో దరిద్రం ఏందనుకున్నారు, దారుణం. అయితే దీనిపై ఫిర్యాదు చేస్తే అటు అధికారులు ఇటు పోలీసులు కూడా సరిగ్గా స్పందించలేదని భక్తులు వాపోతున్నారట. ఏంది ఈడ కూడా అధికారులు పోలీసులు స్పందించట్లేదా? ఏం బిచ్చగాళ్ళ వెనక ఏ కులం ఉందో, లేకపోతే బిచ్చగాళ్ళ వెనక ఏం ఓట్లు ఉన్నాయో తెలియదు, మరి ఏం పార్టీలు ఉన్నాయో. మరి బిచ్చగాళ్ళు దాడి చేసిన వాళ్ళకి ఆసుపత్రి పాలైనా కూడా పోలీసులు అధికారులు స్పందించలేదని భక్తులు వాపోతున్నారని చెప్పి రాసుకుంటూ వచ్చారు. గుడి వద్ద పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనపడుతుందట. ఇదే కొనసాగితే భక్తుల భద్రతకు ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందట. బిచ్చగాళ్ళు దాడి చేసినా చేసే ఉంటారు, మీకు మామూలుగా చేయరు. యా మన జేబు లేనా కనుక చిల్లర లేనప్పుడు కూడా అరే మనం నవ్వుతూ లేదబ్బా చిల్లర అని అన్నామంటే మొహం ఎట్లో పెట్టుకొని ఏదో గొనుగుతూ పోతారు. ఏం చేద్దాం, అయ్యా మనమే నవ్వుకుంటూ వెళ్ళిపోవాలి. లేదు అని అంటే అసలు ఎంత సీరియస్గా చూస్తారు, గొనుగుతారు. ఇంకా చూడు, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి నాన్ వెజ్ భోజనం ఇద్దరు వచ్చారని చెప్పి పాపం వీళ్ళు భక్తులు మంచోళ్ళు పెట్టినట్టున్నారు. మిగతా వాళ్ళు వచ్చి మాకు పెట్టంటే పెట్టలేదు లేదన్నది మాట మాట పెరిగి కొట్టినారట చూడండి. ఓరని పాసుగా.